మనం ఏం మాట్లాడినా ఆ మాట తప్పుగా మాట్లాడకూడదు, దానివల్ల మనకి తప్పు అర్థం రాకూడదు. ఇది అంత ముఖ్యమా అంటారు, కానీ మరి సభలో సమాజంలో మాట్లాడుతున్నప్పుడు ఇటువంటి పదాలు కానీ దుష్టంగా ప్రయోగిస్తే దానివల్ల అపహాస్యం పాలవుతాం. ఎందుకంటే సుందరకాండలో సీతమ్మ ఎలా ఉంది అన్నప్పుడు ఆంజనేయుడు మాట అంటాడు, సంస్కారేణ యథాహీనాం వాచమర్థాంతరంగత అంటాడు. సంస్కారం లేనటువంటి మాట ఏ విధంగా అయితే అర్థాంతరాన్ని ఇచ్చి దోషాన్ని ఇస్తుందో అలాగా సంస్కారహీనమైన మాటలా సీత ప్రస్తుత రూపం ఉంది అంటాడు. అంటే మాట సంస్కారవంతం కావాలి. సంస్కారం అంటే అర్థం ఏమిటి అంటే శబ్దం ఎట్టి పరిస్థితిలో ఎలా ప్రయోగించాలో అదే విధంగా ప్రయోగించాలి అన్నమాట అన్నమాట. ఉదాహరణకి కౌరవులలో ధృతరాష్ట్రుడు గాంధారి కలిపి వంద మంది పుత్రులు దుర్యోధనాదులు ఉన్నారు. కానీ ఒక ప్రశ్న ఉంటుంది, కౌరవ అంతా అయిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత కూడా ధార్తరాష్ట్రుడు ఎవరు అని ప్రశ్న వేస్తారు. అంటే ధృతరాష్ట్రుడికి పుట్టిన పుత్రుడు ఒకడు మిగిలిపోయాడు, వాడు ఈ నూరుగురిలో లేరు. అతను ఎవడు అని ప్రశ్న వేసినప్పుడు అతడు యుయుత్సుడు అని సమాధానం వస్తుంది. యుయుత్సుడు అతడు ధర్మపక్షపాతి. అయితే ఆ మధ్య ఈ రామాయణాలు భారతాలు క్విజ్ అంటూ పుస్తకాలు వస్తున్నాయి. అందులో ఒక ఆయన ఈ కౌరవ అంతా చనిపోయిన తర్వాత కురు కురుక్షేత్ర యుద్ధానంతరం మిగిలిన ధార్తరాష్ట్ర ఎవడు అన్నప్పుడు యుయుత్సుడు అని వేసి అతడు ధృతరాష్ట్రుడికి ఒక వైశ్య స్త్రీ యందు పుట్టినవాడు, వైశ్య స్త్రీ యందు. కానీ అక్కడ అచ్చుతప్పు ఏమైపోయింది అంటే ధృతరాష్ట్రుడికి వేశ్య స్త్రీ యందు పుట్టినవాడు అని అచ్చుపడింది. ఎంత అనర్థమైందో చూశారు కదా. కాబట్టి మనం చిన్న తప్పైనా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ తప్పు రానియకుండా మనం మాట్లాడుకోవాలన్నమాట. అదేవిధంగా మనం కొన్ని పదాలు ఉంటాయనుకోండి, అవి దానికి శబ్దం తప్పైనా అర్థభేదం రాకూడదు. ఉదాహరణకి మల్లికార్జునరావు అని వేస్తూ ఉంటారు. అక్కడ మల్లికా అర్జున అని అర్థమే తప్ప మల్లిక వలె తెల్లనైన వాడు శ్రీశైల మల్లికార్జునుడు అనాలి తప్ప మల్లికార్జునరావు అని చెప్పి అక్కడ ఖా ఒత్తు అనకూడదు. సాధారణంగా తొంభై శాతం అంతటా ఈ మల్లికార్జునరావునే వేస్తూ ఉంటారు. అక్కడ పెద్ద అర్ధదోషం రాకపోవచ్చు. అదే ఖకారం కానీ ఒక చోట మనం సాధారణంగా ఉపహారం చేయడానికి పలహారశాలకు వెళ్తూ ఉంటాం. ఫలహారశాల అక్కడ ఏం చేస్తారు, పెద్ద అక్కడ శాకాహార పలహారశాల అని వేస్తారు, శాఖాహార అని వేస్తారు. శాఖాహారం అంటే శాఖం అంటే కొమ్మ, కొమ్మలు తినేటువంటి ఆహారం అంటే మనం శాఖాచరులు అయిపోతాం. శాఖాచరులు అంటే నరుల ముందు వాచేరుస్తే ఎవరో వాళ్ళు అవుతారనమాట. అక్కడ శాఖ అని మామూలుగా ఉండాలి, శాఖపాకాలు అంటూ ఉంటాం. వృంతాకం శాఖనాయకం అన్నాం, అంటే కాయగూరల్లో కల్లా వంకాయ శ్రేష్టమని, అందువల్ల కాయ అంద అందువల్ల అక్కడ ఏము ఏముండాలంటే శాకాహారం ఉండాలి తప్ప శాఖాహారం ఉండకూడదన్నమాట. ఇలా దోషాలు మనకి ఒకప్పుడు అర్ధభేదాన్ని ఇస్తూ ఉంటే, ఒకప్పుడు చమత్కారాన్ని ఇస్తూ ఉంటే, ఇప్పుడు అపార్థాన్ని ఇస్తూ ఉంటే, ఒకప్పుడు మామూలుగా ఉంటూ ఉంటాయి. సాధారణంగా పూర్వం పుస్తకాల్లోనూ అచ్చుతప్పులు వస్తే చివరి పుటలో అచ్చుతప్పులు అనేటువంటి ప్రకటన వేసి ఆ పేజీలో ఆ పుటలో ఏ పదం తప్పుపడిందో ఏది దానికి శుద్ధ పదమో వేస్తూ ఉండేవారు. అక్కడ కూడా చమత్కారం ఏమిటి అంటే అచ్చుతప్పుల పట్టిక దగ్గర అప్పు తచ్చుల పట్టిక అని పడిందిట. అక్కడ కూడా ఒక తప్పు పడింది అనమాట. కాబట్టి మనం మాట్లాడుతున్నప్పుడు కానీ రాస్తున్నప్పుడు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా శబ్దస్వరూపం స్పష్టంగా తెలుసుకుని మాట్లాడేది చెప్పాలే తప్ప ఏదో విధంగా అనేసాను కాబట్టి ఆ పదంలో బాగుందని కాబట్టి అనకూడదు అనమాట. ఇటువంటి మనకి ఉచ్చారణలో కానీ రాతలో కానీ వచ్చేటువంటి శబ్దదోషాలు చాలా ఉన్నాయన్నమాట. ఉదాహరణకి కొన్ని మీకు చెప్పాను.